Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారా? బాగుండాలని మనస్ఫూర్తి కోరుకున్నాను ఫ్రెండ్స్. ఈరోజు మేస్త్రి పనికి వచ్చాను. చూడండి ఫ్రెండ్స్, కూలోడిగా వచ్చాను. చూడండి ఫ్రెండ్స్, మా కష్టాలు ఎలా ఉంటాయో చూసి లైక్ కొట్టండి ఫ్రెండ్స్. మా బ్రదర్తో వచ్చాను ఫ్రెండ్స్ ఈరోజు పనికి. కలవ కలిపి వేసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఎంత కష్టమో ఈ పని. నేను కట్టేది, నేను కూలి పనికి వచ్చినది వినాయకుడి గుడి కడుతున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడే స్టార్ట్ చేస్తా ఉన్నాం, కడతా ఉన్నాము, పొద్దు నుంచి చేస్తున్నాము. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ రేపు కూడా అయినా ఉంటుంది పని, వచ్చి చేసుకొని పోవాలి. మీకు నచ్చితే లైక్ కొట్టండి ఫ్రెండ్స్, పూర్తిగా చూసి వీడియో.
50. ఒక నిమిషం అయింది. ఒక నిమిషం మళ్ళీ నా దానిలో యాడ్ చేసుకో.
చూడండి ఫ్రెండ్స్, లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మా బ్రదర్తో వచ్చాను. చూడండి, మా బ్రదర్ ఆయన చూడండి ఎలా పాస్ చేస్తున్నాడు పని. ఇంటికాడ ఖాళీగా ఉండేది ఎందుకు బ్రో, పదం రా అన్నాడు. సరే వచ్చాను. చూడండి చేస్తూ ఉన్నాడు, బాగా చేస్తాడు పని ఏమో. మీకు కూడా ఏదైనా పనులు ఉంటే పిలవండి, వచ్చి చేసేసి వస్తాడు. ఇదంతా మా బ్రో చేసింది అదంతా చూడండి.
ఈజీ చెప్తావా? ఈజీ చెప్తావా? ఆఫ్ చేసినావా?
మనాలు కూడా బాగా పెడతాడు. చూడండి ఫ్రెండ్స్, చెత్త భలే తుప్పుతాడు.
ఆఫ్ చేసావు.